ప్రతి కథ ఎక్కడో చోట మొదలవ్వాలి. నారదుని వాల్మీకి ఈ ప్రపంచంలో అందరికన్నా ఉత్తముడెవరు అని అడగడంతో రామాయణం మొదలైంది. సూత మహర్షి తన శిష్యులకి మాటల మధ్యలో చెప్పిన కథతో మహాభారతం మొదలైంది. ఈ కథ ఓ వర్షాకాలం సాయంత్రం విశ్వనాథ్ అనే ఆయన ఇంటి టెర్రస్ మీద మొదలైంది.
అబ్బు, ఆడపిల్లకి తండ్రిగా ఉండడం కంటే దురదృష్టం ఇంకోటి లేదురా. అందరూ నవమాసాలు మోసే తల్లి గురించి మాట్లాడతారు కానీ ఆ పుట్టిన పిల్లలకి పాల డబ్బాల దగ్గర నుంచి పెళ్లి మండపం దాకా తీసుకెళ్లే తండ్రి గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఆడపిల్లలు పుడుతూనే వాళ్ళు ఏడుస్తారు, పెళ్లి చేసుకుని వెళ్ళిపోతూ మన ఏడిపిస్తారు. అబ్బో, ఒక ఆడపిల్లని కను, అది నీ భుజాల మీద ఆడుతుంటే ఆనందంతో నీ గుండె చేసే చెప్పుడు విను. దానికో 16 ఏళ్ళు వచ్చాక నీ పక్కన నడుస్తుంటే రోడ్డు మీద వెళ్లే కుర్రాళ్ల దొంగ చూపులు చూడు. ఈ అందం నా రక్తం పంచుకుని పుట్టింది అని గర్వంతో పొంగిపోయే నీ మనసును అడుగు. కూతుర్ని కని పెంచడంలో ఉన్న కిక్కు తెలుస్తుంది. నాకు నా కొడుకు పుట్టినప్పుడు కూడా ఇంత ఫీలింగ్ రాలేదురా. కానీ 19 ఏళ్ల క్రితం ఇలాంటి ఓ రాత్రి మిషన్ హాస్పిటల్ వరాండాలో కూర్చున్న నాకు ఒక ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు నా జీవితాన్నే మార్చేసింది. అంజలి పుట్టిందిరా. ఆ తర్వాత నాకు టైమే తెలియలేదు. ఫారెక్స్ డబ్బాలు, పోలియో చుక్కలు, స్కూల్ బ్యాగులు. తనకి 8 ఏళ్లున్నప్పుడు స్కూలుకు తీసుకెళ్తూ ఐస్ క్రీమ్ కొనిచ్చాను. నాన్నా, నేను రోజు ఐస్ క్రీమ్ తినాలంటే నీకెంత జీతం రావాలి అని అడిగింది. అలా అడిగిన సంవత్సరం తర్వాత తన స్కూల్ పక్కన ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్ కొనేశాను. ఆ రోజే డిసైడ్ అయ్యాను రా, లైఫ్లో ఏ కష్టం కూడా నా కూతురికి దగ్గరగా రాకుండా ఉండాలంటే తన చుట్టూ ఒక కోట కట్టాలి. అది డబ్బుతోనే కట్టాలి. కట్టాను, కోట్లు సంపాదించాను. <laughs> అంజలి ప్రతి పుట్టినరోజుకి ఒక గిఫ్ట్ ఇవ్వడం నాకు అలవాటు. అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఒక గిఫ్ట్ ఇచ్చాను. కానీ అది నా జీవితాన్ని, తన జీవితాన్ని అంతలా మార్చేస్తుందని నేను అనుకోలేదు.
డాడీ,
Hi Anju, నీ గోల్డ్ ఫిష్ ఎలా ఉంది?
నేను ఎక్వేరియం దగ్గర ఉన్నానని నీకెలా తెలుసు?
నా అంజు వాళ్ళమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు.
అంజలి కూడా వాళ్ళ డాడీ ఎక్కడున్నాడో తెలుసు.
ఎక్కడున్నాను?
ఢిల్లీలో మీటింగ్ అయిపోయి హోటల్కి వచ్చి రూమ్ నుంచి ఫోన్ చేస్తున్నారు, రైట్?
రాంగ్. ఢిల్లీ మీటింగ్ అయిపోయి ఫ్లైట్లో హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు నా బంగారు తల్లి బెడ్రూమ్ కిటికీ కింద నిలబడి మాట్లాడుతున్నాను.
పాపా,
<laughs> Come down. <laughs> Many many happy returns of the day.
thank you. Shall we go for a drive?
Well,
వద్దా?
ప్రాతస్మరామి గణనాథమనాథ బంధు సింధూర పూర పరిశోభిత ఖండ విభుం ఉద్దండు విఘ్న పరిఖండన చండదండ మాఖండలాది సురనాయక బృందమధ్యం సర్వం స్థూలం తనుం గజేంద్రవదనం లంబోదరం సుందరం ప్రస్యజన్మదులబ్ధమవ్యాలోల గండస్థలం. అయ్యా, అమ్మాయిని ఆశీర్వదించండి.
ఏమని దీవించావు?
గమ్మున పెళ్ళవ్వాలని.
పాస్ అవ్వాలని దీవించు. పెళ్ళిదేముంది, చేస్తే 4 గంటలు పడుతుంది అంతే.
పరీక్ష కూడా అంతే కదా నాన్న, రాస్తే 3 గంటలు పడుతుంది. Sorry, many many happy returns of the day. అవును, రాత్రి ఎక్కడికి వెళ్ళావే? విష్ చేద్దామని వస్తే రూమ్లో లేవు. ఆయనతో కలిసి వెళ్ళావా? వెళ్ళేటప్పుడు మాతో మాట చెప్తే ఏం పోతుంది?
చెప్తే ఏం చేసేవాడురా?
చూసి ఆనందిస్తాం, అంతకంటే ఏం చేస్తాం?
ఉత్తాక్షింతలేనా? గిఫ్ట్స్ ఏం లేవా?
ఇద్దామంటే ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నారే? లాస్ట్ ఇయర్ దానికి సైకిల్ కొందాం అనుకున్నాను, కానీ నాన్న స్కూటీ కొన్నారు. ఈసారి దానికి హెల్మెట్ కొందాం అనుకున్నాను, నాన్న కారు కొన్నారు.
మరి నెక్స్ట్ ఇయర్ ఏం కొందాం అనుకుంటున్నారు?
ఆయన ఏం కొన్నా నేను ఫీల్ అవ్వకూడదు అనుకుంటున్నాను.
రే, నువ్వు దేంట్లోనైనా నాతో పోటీ పడు, ఒక్క అంజలి విషయంలో తప్ప. ఎందుకంటే దాన్ని నాకన్నా ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు.
ఎందుకు లేడు? మా వాడు ఉన్నాడుగా.
మీ అబ్బాయికి ఏంటండి గోల్డ్?
ఈ నెల జీతం ఇచ్చేసాను కదరా.
వచ్చే నెలైనా పెంచుతారేమోని.
లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీ భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్ రంగ.
హలో,
ఎరా, ఆయనున్నారా?
అమ్మగారు ఏంటండి?
అర్జెంటుగా 1000 రూపాయలు కావాలి, నీకిచ్చి పంపమను.
1000 అండి? ఆయన లేరండి.
పొద్దున్న లేచినప్పటి నుంచి డబ్బులు డబ్బులు అంటే ఒకటే నస. ఈ అనగానే ఇవ్వటానికి ఇది ఏమైనా ఒకటారండా? 1000
1000 ఇవ్వడానికి అంత తీసుకుంటారేంటండి? ఇంత పెద్ద షాప్ పెట్టుకుని.
ఏంట్రా పెద్దది? షాపు పౌడర్ డబ్బా అంతుంటే లోన్ పామాయిల్ డబ్బా అంతుంది. నెల నెల వడ్డీ కట్టేసరికి తాతలు దిగొస్తున్నారు.
వాళ్ళు పై ఫ్లోర్లో ఉంటారండి.
ఏం కావాలి సార్?
ఓ కేజీ జీడిపప్పు ఇవ్వండి.
ఆహా, పొద్దున్నే మినపప్పు శనగపప్పు అనకుండా జీడిపప్పు అని ఓ ముక్క చెప్పి నా చెవి తుప్పు వదలగొట్టేశారు సార్. బోని అంటే ఇలా ఉండాలి. అరే,
సర్వీస్ స్పీడ్గా ఉంది.
జీడిపప్పు రుచిగా ఉంటుంది సార్.
చిల్లర ఇవ్వండి.
మీరు డబ్బులు ఇవ్వండి.
మీ అబ్బాయి ఇవ్వలేదా?
మీరు కొంటే వాడెందుకు ఇస్తాడండి?
నేను వాడికి ఇచ్చాను కాబట్టి. 300 తీసుకుని జీడిపప్పు కొత్త స్టాక్ వచ్చింది, ఓ కేజీ ట్రై చేయమని చెప్పాడు.
షాక్ అయ్యావా? షో చేశానంటే షేక్ అవుతావు.
సార్, ఇది బిలియర్డ్స్ టేబుల్ సార్. దీని మీద ప్యాకేజ్ చూశాడంటే మా ఓనర్ నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడండి.
ఏంటమ్మా ప్యాక్ అంత చీప్గా తీసి పడేస్తున్నావు? ప్యాక్ మన టికెట్ తెలుసా?
మన జాతీయ క్రీడ హాకీ అనుకుంటా.
నువ్వు నాకు 100 బాకీ అనుకుంటా.
ప్యాకీ కరెక్ట్.
మన పందెం ఎంత బాబాయ్?
నాది 300.
వాడి దగ్గర రెండు జాకీలు ఒక్క ఆసు ఉన్నాయి.
నీకెళ్ళి తెలుసురా?
అడి కళ్ళజోడు చూడరా బాబోయ్.
వారిని ఏం బ్రెయిన్ అనేది.
మన మొక్కలు దేవంతరా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. ముందు పక్కోళ్ళు మొక్కలు చూడమన్నారు పెద్దోళ్ళు.
నువ్వు అస్సలు తగ్గకు.
500 ఇస్తాంలేవయ్యా.
ఏవి
షో చేస్తాడే మనకి ఇవ్వాల్సి వస్తాడు. ఆ సంగతి అడిగి తెలియట్లేదు.
చీపి
ముందు నువ్వు చూపించు.
చడుచుకుంటావేమో.
పర్లేదు, తట్టుకోగలను.
చా
షో
ఇంక నువ్వు పో.
హలో
మిగతా మొక్కలు కూడా మాకు తెలుసులేమ్మా.
చా,
నీ దగ్గర ఒక్క ఆసే కదా ఉండాలి.
నీకెలా తెలుసు?
అది
నీ కళ్ళల్లో చూసాం.
ఇందులోనా? ఇందులో ఎప్పుడు ఇవే ఉంటాయి. దీన్నే గ్యాంబ్లింగ్ గ్లాసెస్ అంటారు. దాచుకో.
చీపి
ఏంటిది మరి టూ మచ్? చిన్నపిల్లలు చేసి మోసం చేస్తారా? మీరేం చెప్పండి సార్, మీరేం చెప్పండి.
ఈయన వచ్చాడండి.
నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న, ఆగరా ఇస్తాను నాన్న, ప్లీజ్. నేను చెప్పేది నాన్న, ఒక్క నిమిషం ఆగు నాన్న. రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళాను నాన్న. అక్కడ థియేటర్ బయట ఒకడు ఆడుతున్నాడు. ఏ హ్యాండ్ నాన్నది, గంటలో నాకు 300 పోయింది. ఎక్కడ పోతే అక్కడే ఎత్తుక్కోవాలని నువ్వేగా చెప్పావు. అందుకే రాత్రి అంతా ఆడి దగ్గర కోచింగ్ తీసుకుని పొద్దున ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేశా.
ఎంత వచ్చింది?
500.
ఏది?
మనకు కాదు ఆడికి.
వెధవా వెధవన్నారు వెధవా.
రేపు మళ్ళీ ఆడదాం, కళ్ళజోడు లేకుండా రారా బాబు. నాన్న నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న ప్లీజ్.
1వ తరగతిలో చాక్లెట్ ఇవ్వలేదని టీచర్ని కొట్టావు, 10వ తరగతిలో టిఫిన్ పెట్టలేదని శరీరం జుట్టు కట్టేశావు. అది ఇప్పటికీ బాబుడే వేసి తిరుగుతుంది మగరాయిలాగా. ఒక్క పని నాకు మనశ్శాంతిగా ఉండే ఒక్క పని చేసావురా నువ్వు. ఎందుకురా బతుకుతున్నావు? ఏంటో నేను పడి చావక.
నాన్న అమ్మాయిలు ఎంత మనీ చూస్తున్నారు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
నీ బతుకు సిగ్గు ఒకటి. ఆ రుమాలే ఉంటా రోడ్డు వచ్చేవాళ్ళగా. ఇదిగో షాప్ లో అద్దాలు అవి చూసి మీ బాబు కోటీశ్వరుడు అనుకుంటున్నావేమో. 15 లక్షలు అప్పు చేసి పెట్టాను అది. ఇప్పుడు ఇదిగో ఎక్స్ట్రాగా వడ్డీ ఒకటి.
నాన్న నేను షాప్కి వస్తాను, అక్కడ ఎక్కడ వస్తే టేబుల్ డిస్కస్ చేద్దాం నాన్న.
డిస్కస్ చేయటం కాదురా, ఇవాళ డిసైడ్ చేసేస్తా నేను ఇంట్లో ఉంచాలా గింటేయాలా అని.
నాన్న అనవసరం నేను రెచ్చగొట్టద్దు.
రెచ్చిపోతే ఏం చేస్తావురా?
సాయంత్రం ఇంటికి వస్తావుగా, చెప్తా.
సుజీ భోజనానికి రా.
రండి డాడీ.
ఈరోజు ఏం వారం?
శనివారం.
శనివారం రాత్రి ఏం తింటాను?
ఏం తినరు.
ఏం తాగుతాను?
పాలు.
మరి భోజనం రమ్మని ఎందుకు అడిగావు?
బుద్ధి లేక నువ్వు రావే.
అన్నయ్య రాడా?
అన్నయ్య పనికి రాడా అని అడగాలి కానీ తింటానికి రాడా అని అడగకూడదమ్మా, తప్పు.
ఇలా పనికిరాడు పనికిరాడు అని తిడుతూ ఉండండి, ఏదో రోజు ఇంటికి రావడం మానేస్తాడు.
నేను ఆ రోజు కోసమే చూస్తున్నాను.
ఏం మనిషి అండి మీరు? కన్న కొడుకు భోంచేయకుండా పడుకున్నాడని జాలైనా లేదు.
ఆ గాలి వేధం మీద జాలేం పడక్కల్లా, బయట ఎక్కడో తినొచ్చుంటాడు.
సాయంత్రం నుంచి వాడు ఎక్కడికి వెళ్లేదు.
అయితే మధ్యాహ్నం ఎక్కువ తినుంటాడు.
అంతేకాని వాడు తినలేదని మాత్రం ఒప్పుకోరు.
వాడు ఒక్కపూట తినకపోతే పర్లేదని నువ్వు ఒప్పుకోవచ్చుగా.
కర్మ.
పాలు తీసుకురా.
ఏంట్రా
ఆకలేస్తుందే.
వడ్డించినా?
వద్దు, ఆయన హాల్లోనే ఉన్నాడు. ఇప్పుడు నేను తినడం మొదలు పెడితే చదువుకునే పిల్లలు ఎలా ఉన్నారో పుస్తకం రాస్తాడు. హింస.
ఆయన చెప్పేది కూడా నీ మంచికే కదరా.
మంచికైతే మంచిగా చెప్పాలి కానీ ఇలా విసిగించకూడదు. సర్లే కానీ కొంచెం పాలు. నీ చేత్తో మంచినీళ్ళు ఇచ్చిన మిరిండాలా ఉంటుంది.
ఇంకొంచెం కావాలని డైరెక్ట్గా అడగచ్చు కదరా.
నీ కొంచెం మాత్రం ఏం చేసుకుంటా, నేను తాగేస్తాను.
అరే
ఎక్కువ తాగుతున్నానమ్మా.
చచా, అవేం మాటలరా.
మెయిన్ పేపర్ చదివితే కనీసం జనరల్ నాలెడ్జ్ అయినా వస్తుంది.
30 ఏళ్ళ నుంచి చదువుతున్నారు, మీకేం వచ్చింది? సైట్ వచ్చింది.
మజ్జిగ తాగుతారా?
పాలు తెమ్మంటే పావు గంట తర్వాత వచ్చి మజ్జిగ తాగుతారని అడుగుతావేంటి బుద్ధి లేకుండాను?
బుద్ధి లేక కాదు, పాలు లేక.
పాలు లేవా? ఏం పిల్లి తాగేసిందా?
నేను తాగాను.
అర లీటర్ పాలు తాగేసావా? అది కడుపా పాల కేంద్రమా?
రెచ్చిపోతే ఏం చేస్తాను అడిగావుగా, ఏం చేయగలను అర్థమైందా? ఇప్పుడు టైం 11 అయింది. నీకు పాలు తాగితే కానీ నిద్ర రాదు, రేపు పొద్దున్న దాకా పాలు రావు. నాతో పెట్టుకోకే.
రేయ్, ఎవరైనా కోపం వస్తే అన్నం మానేస్తారా? నీలాగా ఎక్కువ తినేరు.
అంటే కోపం నాకే ఆకలి నాకేనా? అందుకే చిన్న చేంజ్ ఇచ్చా. కోపం నాకు వచ్చింది కాబట్టి ఆకలి నీకేస్తుంది. Good night.
ఏ నక్షత్రంలో పుట్టాడే వీడు? వీడిని ఎవరు చేసుకుంటుందో గానీ రాడతో పూజ చేస్తోంది.
అరగంట ఆడి కేజీ పళ్ళు తింటారాయన. ఇంకా డైటింగ్ ఏంటి?
మావయ్య గారు ఇంకా బెటర్ అత్తయ్య, కనీసం ఆడి తింటున్నారు. మీ అబ్బాయి అయితే చూసి ఆయన కంటే ఎక్కువ తింటున్నారు.
ఓహ్ నో, కంగ్రాట్స్. ఏరా అంజలి కాలేజ్ గురించి కనుక్కోమన్నాను, కనుక్కున్నావా?
వెస్లీ కాలేజ్ అయితే బెటర్ నాన్న.
అందులో చదివి బాగుపడిన మీద ఒక్కడు లేడరా.
నాన్న నేను అందులో చదివాను,
అందుకే చెప్తున్నాను, సెయింట్ జోసెఫ్స్ ట్రై చేయి. ఏమా ఓకేనా?
మీ ఇష్టం.
సెయింట్ జోసెఫ్ బాగా దూరం నాన్న, ఇదైతే ఆఫీస్కి ఇంటికి కూడా దగ్గర.
మంచిది, మీ ఆవిడని జాయిన్ చేయి.
నాన్న
ఏంటండి గొడవ?
ఏం లేదు.
మీరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నప్పుడు ఏ కాలేజీలో జాయిన్ చేద్దామని నన్ను అడగడం దేనికి?
ఒరేయ్, సినిమాకి వెళ్ళినప్పుడు థియేటర్ బయట ఆల్రెడీ చూసి వచ్చిన వాడిని ఎలా ఉందని అడుగుతాం. వాడు బాగాలేదంటే చూడడం మానేస్తావా?
అంటే నా మాట విలువ లేదా?
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.